స్తోత్రం. ప్రభు గడిచిన ఫిబ్రవరి నెలంతా కూడా మనల్ని కాపాడి ఈ మార్చి నెలలోనికి నడిపించినందుకు స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మార్చి నెలలో కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఈ శుద్ధీకరణ కూటాల కొరకై స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇంకా రావాల్సినటువంటి బిడ్డలందరినీ ప్రభు నడిపించినట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానార్థంగా మన పరిశుద్ధ గ్రంథాన్ని యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుదాం. యోవేలు గ్రంథము 1వ అధ్యాయం 14వ వచనం.
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి.
దేవునికి స్తోత్రాలు. విశేషంగా ఇవి ఉపవాస దినాలు. మనకి ఈ నెలలో ప్రతి నెల జరుగుతున్నట్లుగా ఉపవాస ప్రార్థనలు, శుద్ధీకరణ కూటాలు, అలాగే ప్రభుబల్ల ఆరాధన కూడా ఉంది. ఆదివారం నాడు జరిగే ప్రభుబల్ల ఆరాధనకి మనం సిద్ధపడాలి. అందుకనే ఈ 3 రోజులు శుద్ధీకరణ ప్రార్థనలు ఇస్తారు. ఈ భస్మ బుధవారం అనేది సుమారు ఫిబ్రవరి 10వ తారీఖు నుండి మార్చి 4వ తారీఖు లేదా అట్లా వచ్చే విధంగా గ్రెగోరియన్ క్యాలెండర్ అనేది నిర్ణయించబడింది. కాబట్టి కొన్ని సమయాల్లో ఈ భస్మ బుధవారం అనేది ఫిబ్రవరిలోనే ఆరంభమవుతుంది. కొన్ని సమయాల్లో మార్చి 4వ తారీఖు వరకు ఒక బుధవారం నాడు ఇది ఆరంభం అవుతూ ఉంటుంది. ఈ భస్మ బుధవారం అనేది దాని గురించి చాలామందిలో సందేహాలు, ఇది చేయవచ్చా చేయకూడదా అనేటువంటి సందేహాలు అనేది చాలామందిలో ఉన్నాయి. క్రీస్తు శకం 325వ సంవత్సరంలో రోమన్ ఎంపైర్ చక్రవర్తి కాన్స్టాంటైన్ నోబిల్ అనే చక్రవర్తి పరిపాలనా కాలంలో ఈ భస్మ బుధవారం అనేది లెంట్ డేస్ని నిర్ణయించడం జరిగింది. దీనిలో కూడా క్రైస్తవుల్లో ఇది ఒక గుంపు జనులు దీన్ని చేయవచ్చని, మరొక గుంపు ప్రజలు దీన్ని మనం పాటించకూడదు అనేటువంటి ఒక సందిగ్ధంలో చాలామంది కనపడుతున్నారు.
అనేది అది చలికాలం అయిపోయిన తర్వాత వసంతకాలంలో వచ్చేటువంటి దాన్ని లెంట్ అనే పదం ఉపయోగించబడింది. లెంట్ అంటే పగుళ్ళు అని అర్థం. పగుళ్ళు లేదా నెర్రలు విడుచుట అని అర్థం ఇస్తూ ఉంది లెంట్ అనేది. నెర్రలు విడిచేటువంటి సౌండ్ రావట్లేదు ఏంటిరా? నెర్రలు విడిచేటువంటి ఒక కాలం. చలికాలం అవగానే పొలాల్లోకి వెళ్ళి చూస్తే అన్ని నెర్రలు విడుస్తూ ఉంటాయి, పగుళ్ళు వస్తూ ఉంటాయి. దీని గురించి పరమగీతాల్లో కూడా మనం చదివినప్పుడు 2వ అధ్యాయం పరమగీతాలు 12వ వచనం, దేశమంతటా పువ్వులు
దేశమంతటా పువ్వులు పూసి ఉన్నవి, పిట్టలు కోలాహలము చేయు కాలము వచ్చెను, పావుర స్వరము మన దేశములో వినబడుచున్నది.
వినబడుచున్నది. పావురస్వరం. పావురం అనగా వధువు సంఘానికి సాదృశ్యం. దేవుని యొక్క సంఘం అనేది కూడా ఈ వసంతకాలంలోనే సిద్ధపడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే లెంట్ డేస్లో సహజంగా జనులు తమను తాము దుఃఖపరుచుకుంటున్నారు, దుఃఖపరుచుకునేటువంటి దినాలు. కొన్ని మొక్కలు, కొన్ని విత్తనాలు విత్తినప్పుడు ఆ విత్తనాలు చూడండి, అది భూమిలో పడినప్పుడు అది మొలిచేసరికి ఆ భూమిని పగలగొట్టి చీల్చుకొని ఆ మొక్క అనేది అలా చిగుళ్ళు బయటకు వస్తూ ఉంటాయి. డిక్షనరీలో దాని పేరు లెంట్ అని రాయబడింది. అంటే చీల్చుకుంటూ బయటికి రావటం. యేసుక్రీస్తు చనిపోయినప్పుడు మత్తయి సువార్త 28వ అధ్యాయంలో దేవాలయం యొక్క తెర సమాప్తమైనదని ఎప్పుడైతే యేసు శిలువలో పలికాడో దేవాలయం తెర పైనుండి క్రిందకి చినిగిపోయింది, పగిలిపోయింది. దీని అర్థం ఏంటంటే దేవుని యొక్క ప్రజలు, క్రీస్తుని వెంబడించేటువంటి ప్రజలు ఆ పరిశుద్ధ స్థలంలో లేదా పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి దేవుడు ఒక ద్వారాన్ని తెరిచాడని అర్థమిస్తూ ఉంది. హల్లెలూయా. కాబట్టి మన యొక్క జీవితంలో కూడా మన హృదయాంతరంగాల్లో నుండి మనం దుఃఖపడి దేవుని సన్నిధిలో దుఃఖించి లేదా విరిగి నలిగినటువంటి హృదయంతో దేవుని తట్టు తిరగవలసినటువంటి దినాలే ఈ లెంట్ డేస్. ఇది యేసుక్రీస్తు పునరుత్థానానికి ముందు ఉన్నటువంటి కొన్ని 40 రోజుల్ని వెనక్కి లెక్కగట్టి ఆ బుధవారం నాడు దానికి భస్మ బుధవారము అని పేరు పెట్టారు. భస్మం అంటే యాష్, బూడిద, యాష్ వెన్స్డే, బూడిద. దీనికి మరికొంతమంది చెప్పేటువంటి కొన్ని వివరణలు ఏంటంటే, పాత నిబంధన కాలంలో, రాజుల కాలంలో, ప్రవక్తలు, న్యాయాధిపతులు, దీర్ఘదర్శులు జీవించినటువంటి కాలంలో ఏదైనా ఒక విషయం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, అత్యవసరమైనటువంటి దేవుని సముఖంలో ప్రార్థించడానికి జనులు తమను తాము తగ్గించుకొని, బూడిద పోసుకొని, గోనిపట్ట కట్టుకొని, నేల మీద కూర్చుండి దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లుగా ఉంది. కాబట్టి ఈ యొక్క యాష్ అనేది, ఈ యొక్క బూడిద అనేది, బూడిద పూసుకోవటం అనేది దాని యొక్క అర్థం ఏంటంటే దేవుని సన్నిధిలో తగ్గించుకోవటం, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడటం. యోబు గురించి మనం చదివినప్పుడు యోబు గ్రంథము, యోబుకి శోధన వచ్చింది. శోధన వచ్చినటువంటి సమయంలో యోబు కూడా ఇదే పని చేసినట్టుగా మనం చూస్తున్నాం. అతడు దుఃఖిస్తూ ఉన్నాడు. 12వ వచనం, 2:12.
వారు వచ్చి దూరముగా నిలబడి కన్నులెత్తి చూచినప్పుడు అతని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశం తట్టు తలల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి.
ధూళి చల్లుకున్నారు. యోబు దానికి ముందు ధూళి జల్లుకొని నేలనే కూర్చున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా,
1:20. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను.
తన్ను తాను తగ్గించుకుంటున్నాడు, దుఃఖాన్ని సలుపుతున్నాడు. అంటే దుఃఖ దినాలు, క్రైస్తవులకి 40 రోజులు దుఃఖ దినాలు అని చాలా ప్రాచుర్యం చెందింది. కాబట్టి చాలామంది పెంతెకోస్తోళ్ళు దీన్ని కొట్టేస్తారు. ఒకవైపు అది ఆచారంగా చేయకూడదు, కానీ ప్రార్థన చేయట్లో తప్పే ఉంది. కాబట్టి మనం దేవుని సన్నిధిలో చేరి ఈ 40 రోజులు దేవుని మందిరంలో చేరి ప్రార్థించట్లో తప్పు లేదు. కాబట్టి లెంట్ డేస్ అనే దానికి చాలా ప్రాచుర్యం అనేది సంతరించుకుంది. మనం కూడా మన యొక్క జీవితంలో దేవుడు నియమించినటువంటి సమయాన్ని బట్టి, దేవుడు అనుగ్రహించినటువంటి ఆయా సమయాల్లో దేవుని సముఖంలో కూడుకొని ప్రార్థించటం వలన అది మనకు లాభమే కానీ నష్టం అనేది రానే రాదు. కాబట్టి మీలో ఎవరైనా ఈ 40 రోజులు ఖచ్చితంగా దేవుని కొరకు ప్రత్యేకించుకొని, ప్రతిష్ఠించుకొని వీలైతే 40 రోజులు నీసు మానేసి ప్రతిరోజు దేవుని మందిరానికి వచ్చి దేవుని ప్రార్థించడానికి, దేవుని సన్నిధిలో తగ్గించుకోవటానికి మీరు తీర్మానం చేసుకున్నట్లయితే దానివలన నష్టం ఏమీ లేదు. దానివలన మీకు బెనిఫిటే కలుగుద్ది. ప్రార్థన చేయవచ్చు, దేవునికి దగ్గర అవ్వచ్చు, పశ్చాత్తాపడవచ్చు, అనేక వాక్యాలు నేర్చుకోవచ్చు. దేవుని మందిరంలో ఉన్నప్పుడు దేవుడు కూడా చూసి సంతోషపడతాడు. ఇటువంటి మంచి పని చేయట్లో ఎవరు దీనిని వ్యతిరేకించడానికి వీలు లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో దేవుడు మన నుండి చూసేది ఏంటంటే మనం ప్రత్యేకించుకోవటమే. లోకం నుండి, పాపం నుండి ప్రత్యేకించుకోవాలి. యోవేలు దినాల్లో జరిగినటువంటి పెద్ద విపత్తు, పంటలన్నీ పాడైపోయినాయి, దేశమంతా పాడైపోయింది, వర్షాలు లేవు, పసర పురుగులు, చీడ పురుగులు, గొంగళి పురుగులు, మిడతలు ఇవన్నీ వచ్చి దేశం మీదకి వచ్చి అన్నీ వీళ్ళ నోటికాడ ఉన్నటువంటి కూడిని నేలపాలు చేసేసినాయి. ఇటువంటి సమయంలో జనులు అల్లాడిపోయారు. యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడాడు, ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించండి, వ్రత దినాన్ని ఏర్పరచండి, పెద్దలను దేశంలో జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చండి అని ప్రకటన చేశాడు. కాబట్టి దేవుని సన్నిధిలో కూడుకోవటం వలన, ఉపవాసం చేయటం వలన దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితంగా ఆ ప్రార్థనల్ని ఆలకిస్తాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తే, సొలొమోను నాడు మందిరం కట్టి ప్రార్థించి ప్రతిష్ఠించినప్పుడు దేవుడు సొలొమోను ద్వారా దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే,
నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా,
నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా
నేను దాని కోరుకొని పరిశుద్ధపరిచితిని,
నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరిచితిని,
నా దృష్టియు నా మనసును నిత్యము దాని మీద నుండును.
నా దృష్టి నా మనస్సును నిత్యము దాని మీద ఉండును. ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప వాగ్దానం దేవుని బిడ్డలారా. దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించడం వలన దేవుడు ప్రార్థన ఆలకించి పాపములు క్షమించి దేశమును స్వస్థపరుస్తాము అంటున్నాడు. విశేషంగా యొక్క బిజీగా ఉన్నటువంటి యొక్క కాలంలో, దుర్దినాల్లో దేవుని సన్నిధికి వెళ్ళటానికి మనసు లేని ఈ విశ్వాసుల లేదా ఈ సంఘం యొక్క అనుభవాల్లో ఇటువంటి ప్రార్థనలు అనేది మనకు చాలా అవసరం.
చాలామందికి దేవుని మందిరానికి రావడానికి సమయం దొరకదు, ఆదివారం తప్ప. ఆదివారం కూడా హడావుడిగా. ఇటువంటి కాలంలో నియమింపబడినటువంటి ప్రార్థనలో పాల్గొనటం వలన దేవుని బిడ్డలారా, దానివలన మనకు క్షేమాభివృద్ధి దొరుకుతుంది. విలాపవాక్యాలు 1:14లో యిర్మీయా ప్రవచించినప్పుడు, 1:4లో యిర్మీయా ప్రవచించినప్పుడు వీరు నియామకమైన కూటాలకి రారు గనుక
నియామక కూటములకు ఎవరునూ రారు గనుక సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి.
సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి.
పట్టణపు గుమ్మములన్నీ పాడైపోయెను.
సీయోను గుమ్మములు ప్రలాపించున్నవి, దేవుని సన్నిధి ప్రలాపించున్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, అంత్యకాలంలో మనం ఉన్నాం, దుష్ట దినాల్లో ఉన్నాం. యోవేలు ప్రవచన నెరవేరుతున్నటువంటి కాలం, యిర్మీయా ప్రవచనం నెరవేరుతున్నటువంటి కాలం. కాబట్టి ఈ రోజుల్లో అనేక మంది యొక్క మనసు ఎలా ఉందంటే దేవుని సన్నిధికి రావడానికి ఇష్టపడట్లేదు. దేవుని సముఖానికి రావడానికి బలవంతంగానే చాలామంది వస్తున్నారు. కాలం అనేది మారిపోయింది. కాబట్టి ఇటువంటి టైంలో దేవుని బిడ్డలారా, మనం ఆచారయుతంగా కాకుండా ప్రతిదీ దేవుని యొక్క మార్గంలో అది మనకు ప్రయోజనకరంగా ఉన్నట్లయితే తప్పకుండా దాన్ని మనం నెరవేర్చాలి, తప్పకుండా దాన్ని పాటించాలి. ప్రయోజనకరంగా లేని అనేకమైన ఆచారాలు, అనేకమైనటువంటి వాటి నుండి మనం దూరం అవ్వాలి. కాబట్టి 40 రోజులు ప్రార్థించడం వలన తప్పు అనేది లేనే లేదు. దీనివల్ల వివాదం అనేది లేనే లేదు. దేవుని యొక్క సంఘం అనేది శుద్ధీకరణ పొంది దేవుని కొరకు ముందుకు సాగేటువంటి ఒక అనుభవం. అయితే 40 రోజులు అనే దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. బైబిల్ గ్రంథంలో ఎన్నో వాక్యాలు ఉన్నాయి. నోవహు దినాల్లో 40 రాత్రింబవళ్ళు, ఆది కాండము 7వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే 40 రాత్రింబవళ్ళు ఆ యొక్క ప్రచండమైనటువంటి ఆ యొక్క వరదలు వచ్చినాయి, ఆకాశ తూములు ఇప్పబడినాయి, జనులందరూ మునిగిపోయారు. అప్పుడు అరారాతు పర్వతం మీద నోవాహు కుటుంబం ఉన్నటువంటి ఓడ పైకి తేలినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ఉన్నట్టుగా సంఖ్యాకాండం 14వ అధ్యాయం 33వ వచనంలో ఉంది. అలాగే మోషే దేవుని సన్నిధిలో 40 రోజులు సినాయి పర్వతం మీద రాత్రింబవళ్ళు ఆ రాతి పలకల కోసం, ధర్మశాస్త్రం కోసం కనిపెట్టినట్లుగా సంఖ్యాకాండం 24వ అధ్యాయం 18వ వచనంలో ఉంది. ఇలా 40 అనే దానికి పరిశుద్ధ లేఖనాల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో 40 సంవత్సరాలు నిర్గమకాండం 16వ అధ్యాయం 35వ వచనంలో 40 సంవత్సరాలు వాళ్ళు పోషించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఇశ్రాయేలీలు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు 40 ఏండ్లు మన్నానే తినుచుండిరి.
మన్నానే వాళ్ళు తినుచున్నారు, మన్నా చేత వాళ్ళు పోషించబడ్డారు. ఇలా 40 అనే దానికి, అలాగే జడ్జిమెంట్, న్యాయ తీర్పు కూడా 40 సంఖ్యతో పోల్చబడతా ఉంది. అంటే 40 రాత్రింబవళ్ళు ఆ యొక్క వరదలు మోషే నోవహు కాలంలో, అలాగే ఇస్రాయేల్ దినాల్లో చూస్తే ఎవరైనా తప్పు చేసినప్పుడు ఒకటి తక్కువ 40 దెబ్బలు కొట్టాలని దేవుని యొక్క న్యాయ తీర్పు. పౌలు కూడా పత్రికలు రాసేటప్పుడు 5 సార్లు ఎన్నిసార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడు. అంటే 40 అనేది ఒక పరిపూర్ణతని సూచిస్తూ ఉంది, పరిపూర్ణతను సూచిస్తూ ఉంది. 40 అనే దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏలియా దినాల్లో కూడా మొదటి రాజులు 19:8 వచనంలో ఏలియా దినాల్లో కూడా 40 రోజులు బలం పండి అతను భుజించి 40 రోజులు ప్రయాణం చేసినట్టుగా ఉంది. బదరీ వృక్షం క్రింద ఉన్నటువంటి ఏలియా
అతడు లేచి భోజనం చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి
ఆ భోజనం బలం చేత 40 రాత్రింబవళ్ళు ప్రయాణం చేశారు. అంటే 40 రాత్రింబవళ్ళు ప్రయాణం చేసినప్పుడు దేవుని యొక్క చిత్తం అనేది అక్కడ నెరవేరింది, దేవుని యొక్క సంకల్పం అనేది నెరవేరింది. ఇటువరకు రోజుల్లో నా చిన్న వయసులో చాలామంది సాక్ష్యాలు చెబుతుంటే వినేవాడిని. 40 రోజులు ఉపవాసం ఉండి మేము ప్రార్థన చేయటం వలన దేవుడు మాకు మార్గాలు తెరిచాడు. 40 రోజులు మేము ప్రార్థన చేయటం వలన దేవుని చిత్తం మాకు బయలుపరచబడింది. అలాగే సేవకు వచ్చేవాళ్ళు కూడా సేవకు వెళ్ళాలా లేకపోతే పెళ్లి చేసుకోవాలా ప్రతిష్ఠ సేవ చేయాలని తర్జన భర్జన అయ్యేవాళ్ళు కూడా 40 రోజులు ఉపవాసాలు ఉండి దేవుణ్ణి అడిగిన సందర్భాలు. అలాగే వివాహ సమయంలో కూడా సంబంధాలు చూసినప్పుడు ఈ పెళ్లి చేసుకోవచ్చా చేసుకోకూడదని తర్జన భర్జన పడుతూ 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళకి సరైనటువంటి దిక్సూచి వలె బయలుపడటం, ఇవన్నీ ఎన్నో అద్భుతాలు. సేవకులు కూడా చాలామందిని నేను చూశాను. సేవకు ఎలా వచ్చారంటే 40 రోజులు మేము ప్రార్థన చేసాం కనిపెట్టి దేవుడు మాట్లాడాడు. కాబట్టి 40 అనేది మన జీవితంతో ముడిపడి ఉంది. 40 అనే నెంబర్ని మనం ఈజీగా కొట్టేయకూడదు, అది జీవితంలో ముడిపడి ఉంది. ఏదైనా మంచి కార్యం అయితేనే పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది, లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు వాటిని రాయటానికి ప్రేరేపించడు. కాబట్టి వాటిని మనం ఈజీగా తృణీకరంగా తుస్కారంగా కొట్టివేయకూడదు.
పాటించవచ్చా పాటించకూడదా అనేది వద్దు. నీకు అవసరమా? నీ జీవితంలో కొరత ఏమైనా ఉందా? సైతాను శోధన ఉందా? పనులు జరగట్లేదా? కార్యాలు జరగట్లేదా? అయితే నీవు ఉండు 40 రోజులు. దేవుడు దాన్నే అడుగుతున్నాడు, నీవుండు, కనిపెట్టు. దేవుడికంటూ ఒక సమయం, దేవుని సంఖ్య కదా అది. దేవుడు మోషేని సినాయి పర్వతం మీద 40 రాత్రింబవళ్ళు కూర్చోబెట్టాడు అక్కడ. మీరు అడగవచ్చు ఆకలేస్తుందా అని. ఆకలి వేయలేదు ఆయనకి, మోషేకి. దేవుని యొక్క కాంతి, దేవుని యొక్క సన్నిధి చేత నింపబడ్డాడు. అలాగే దేవుని కొరకు కనిపెట్టాడు. దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో కూడా నియమింపబడినటువంటి ప్రార్థనలకి మనం దూరమైనట్లయితే ఆశీర్వాదాలని కోల్పోతాం. నినివే ప్రజలు కూడా యోనా గురించి మనం చూసినప్పుడు 3:4 చదివితే నినివే ప్రజలు కూడా 40 రోజులు వాళ్ళు ఏం చేశారు? 40 రోజుల తర్వాత వెళ్ళాడు సువార్తకి. చదవండి ఆ వచనం 3:4.
యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా.
40 దినములకు. చూడండి, 40 అనేది దేవుడు పెట్టిన ఒక హద్దు. దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత 40 రోజులు ఉంది అక్కడ నోవహు దినాల్లో. నినివే దినాల్లో దేవుని యొక్క కోపం బయలుపడేది 40 రోజులు టైం ఉంది. అలాగే మోషేని దేవుడు 40 రోజులు అక్కడ సినాయి పర్వతం మీద శోధించాడు. ఇవన్నీ మనం గమనించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కూడా 40 సంవత్సరాలు ప్రయాణం. ఏలియా చనిపోవాలని మరణాపేక్ష గలవాడై బదరీ వృక్షం క్రిందన్న పడుకున్నప్పుడు ఆ యెజెబెలు పెట్టిన తొందరకి దేవుని యొక్క దూత ద్వారా ద్రాక్షరసం రొట్టె ఇచ్చి బలపరచబడి 40 రోజులు ప్రయాణం చేసి అక్కడికి దేవుని పర్వతం దగ్గరికి చేరుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి 40 అనేది మనల్ని శోధిస్తూ ఉంటుంది. 40 అనేది మన చుట్టూ కూడా ఉంటుంది అన్నమాట అది. కాబట్టి ఇది దేవుని బిడ్డలారా, ఈ 40 రోజులు లెంట్ డేస్ అనేది ఒకవైపు ఆచారంగా ఉన్నప్పటికీ దానిని నీవు ఉపయోగపడే రీతిగా, క్షేమాభివృద్ధి కలిగే రీతిగా దాన్ని నీవు ఉపయోగించుకున్నట్లయితే తప్పులేదు దేవుని బిడ్డ. దానివల్ల క్షేమాభివృద్ధే దొరుకుతుంది. అలాగే యేసుక్రీస్తు కూడా 40 రోజులు సాతాను చేత శోధించబడినట్లుగా మార్కు సువార్త 1:13 మనం చదువుతాం.
మార్కు 1:13.
ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో 40 దినములు అడవి మృగములతో కూడా నుండెను. మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి.
40 రోజులు అరణ్యంలో ఉపవాసం ఉన్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి 40 రోజులు అనేది చాలా విశేషమైనటువంటి ఒక నెంబర్. అది 40 రోజులు. ఒకవేళ మన ప్రాచీన అంటే మనం ఇప్పటి వరకు చరిత్ర చూసాం కదా, ఏ ఉద్దేశం చేత నిర్ణయించిన ఈ దినాల వలన, ఈ 40 రోజులు లెంట్ డేస్ వలన ఎంతోమంది ప్రయోజనపడ్డారు, ఎంతోమందికి అది లాభమైంది, ఎంతోమందికి బెనిఫిట్ కలిగింది. ఇది ఆచారంగా తీసుకోకూడదు, కానీ ప్రార్థన దినాలుగా దీన్ని తీసుకోవాలి. యెహోవాను బ్రతిమాలుకునేటువంటి దినాలుగా దీన్ని తీసుకోవాలి. 40 రోజులు ఈ వివాహాలు జరగవు, ముహూర్తాలు ఉండవు, ఇళ్ళు పునాదులు వేయరు, శంకుస్థాపనలు, గృహప్రవేశాలు. ఈ 40 రోజులు ఎటువంటి ఇతర కార్యకలాపాలు ఏమి కూడా చేయరు చాలామంది. అది మంచిదే, కానీ 40 రోజుల వరకు భక్తి పరులుగా దుస్తులు మార్చుకొని, అవి మార్చుకొని, అన్ని వస్త్రాలు మార్చుకొని ఓవర్ యాక్షన్ చేస్తూ 40 రోజులు భక్తి పరులుగా ఉంటే అది డేంజర్. కానీ అలా కాదు, దేవుని బిడ్డలు, సంఘం దేవుణ్ణి సమీపించడానికి ఈ దినాల్ని మనం ఉపయోగించుకోవచ్చు దేవుని బిడ్డలారా. అందుకనే ఈ 40 రోజులు అనేది పరిశుద్ధ లేఖనాల్లో పలు పలు విధాలుగా అనేకమైనటువంటి విషయాల్ని మనం చూసాం. కాబట్టి ఇప్పుడు మనం ఈ యొక్క యాష్ వెన్స్డే అనేది, యాష్ వెన్స్డే అని ఎందుకు చెప్తున్నా అంటే ఈ భస్మ బుధవారం అని అక్కడితో ఆరంభం అవుతుంది కదా ఇది. క్రైస్తవులందరూ కూడా దీన్ని ఒక ఆచారయుతంగా తీసుకొచ్చారు కదా. కొంతమంది పెంతెకోస్తోళ్ళు, మనబోటోళ్ళు దీన్ని వ్యతిరేకిస్తూ ప్రార్థనలకు రాకుండా ఇళ్లకాడుండి దేవుని దుఃఖపరిచేదానికంటే దేవుని మందిరానికి వచ్చి ఈ దినాల్లో దేవుని పేరట వచ్చి కూడుకొని ప్రార్థించడం వలన తప్పులేదు. దానివలన మనకి క్షేమాభివృద్ధి దొరుకుతుంది, కానీ దానివలన ఎటువంటి నష్టం కలగదో. నమ్మిన వాళ్ళు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. కాబట్టి దేవుడు నియమించినటువంటి నియామకమైనటువంటి ప్రార్థనలో మనం పాల్గొన్నప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకనే యోవేలు గ్రంథంలో మనం చదివాము, ఉపవాస దినమును ప్రతిష్ఠించుడి, వ్రత దినమును ఏర్పరచుడి, యెహోవాను బ్రతిమాలుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి, సమకూర్చుడి. ఆహా, యెహోవా దినం వచ్చనే, అది ఎంత భయంకరమైనటువంటి దినము. అది ప్రళయం వలనే సర్వశక్తి యొద్ద నుండి వచ్చును. మనం చూచుండగా మన దేవుని మందిరంలో యొక్క సంతోషమును ఉత్సాహమును నిలిచిపోయెను, మన ఆహారమును నాశనమాయెను. దేవుని మందిరానికి రావడానికి వీల్లేదు. శోధనలు, సమస్యలు గడిచిన దినాల్లో మనం చూసాం. కరోనా టైంలో మందిరాలన్నీ మూయబడినాయి. దేవుని బిడ్డలారా, మరలా ఇటువంటి పరిస్థితుల్ని మనం ఎదుర్కోవటానికి దేవుని సముఖంలో నిలిచి ఉండి ప్రార్థించాలి. యెహోషాపాతు దినాల్లో కూడా దేవుడు దేవుని మందిరంలో చేరి ప్రార్థించడం వలన దేవుడు యెహోషాపాతుకి జయమిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. రెండవ దినవృత్తాంతాలు 20వ అధ్యాయం 12వ వచనం.
మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను.
నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశాడు. ఒకవైపు శత్రు సేనలు ఎక్కువైపోయారు. అమ్మోనీయులు, మోయాబీలు, మెయోనీయులు, ఈ మూడు గుంపులు వాళ్ళు దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చేసారు. ఏం చేయాలో తెలవదు. మన జీవితాల్లో కూడా కొన్ని సమస్యలు ఎదురైనప్పుడు ఏం చేయాలో తెలవని పరిస్థితులు, అది అప్పుల బాధలు అవ్వచ్చు, ఆరోగ్య పరిస్థితులు అవ్వచ్చు, పిల్లల ద్వారా వచ్చేటువంటి పరిస్థితులు అవ్వచ్చు, ఇతరత్ర కలిగేటువంటి కష్టాలు బాధలు అయి ఉండొచ్చు. వాటన్నిటిని మనం దాటాలంటే, వాటన్నిటిని మనం జయించాలంటే దేవుని మందిరంలో సమకూడి ప్రార్థించినప్పుడు సహవాసంలో దేవుడు గొప్ప జయమిస్తాడు. మనం ఒంటరిగా ఇంటికాడ ఉండి ఉపవాసం ఉంటామంటే కుదరదు. దానివలన శోధనే వస్తుంది తప్ప మరొకటి రాదు. దేవుని మందిరంలోనికి వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు సహవాసం వలన కలిగేటువంటి ప్రార్థన అనేది మనకు జయమిస్తుంది. దేవుని మందిరంలో చేరి ప్రార్థించినప్పుడు, సంఘంతో కూడా చేరి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఎవరు వెనకబడకూడదు ఈ దినాల్లో. విశేషంగా సైతానుడు మన నుండి ఇవన్నీ అనుభవాలన్నింటినీ దూరం చేసేసాడు ఏదో ఒక కారణం చేత. ఇప్పుడు ఈ 40 రోజులు కూడా ఏదో కారణం చేత సర్దుకుంటున్నారు కొద్దిమంది. మనకు లేదు కదా ఈ ప్రార్థనలో, మరి లేకపోతే నువ్వేం చేస్తావు? ఎప్పుడు ఉంటావు 40 రోజులు చెప్పు?
జీవితంలో ఎప్పుడైనా 40 రోజులు ఉన్నావా కనిపెట్టి? ఎప్పుడైనా 40 రోజులు వరుసగా మందిరానికి వచ్చి ప్రార్థన చేశావా? అది కనుగో దేవుని బిడ్డలారా. అంతేగాని ఊరికే అందరూ మాట్లాడుతున్నారు కదా నేను కూడా మాట్లాడుతున్నానని అనుకోకూడదు. సత్యాన్ని గ్రహించాలి, ఉపదేశ మర్మాన్ని తెలుసుకోవాలి. వీరు అపోస్తుల బోధ యందును, సహవాసం అందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు వీరు ఎడతెగక ఉన్నారని చదువుతున్నాం. యేసుక్రీస్తు కూడా ఆరోహణమైంది 40వ రోజు ఆరోహణమయ్యాడు. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు 40 రోజులు అనేకులకి ప్రత్యక్షమై 40వ రోజు ఆయన ఆరోహణమయ్యాడు. ఎందుకు 40వ రోజు ఆరోహణమయ్యాడు? 40 రోజులు ప్రేమించాడు వాళ్ళకి. టైం అయిపోయింది పదా అన్నాడు దేవుడు. 40 రోజులు అందరికీ ప్రత్యక్షమయ్యాడు. తోమాకి, పేతురికి, 500 మంది సహోదరులకి, మగ్దలేనే మరియకు, వీళ్ళందరికీ ప్రత్యక్షమయ్యాడు 40 రోజులు. ఇంకా ఉందాం అనుకుంటే వీల్లేదు, పదా పదా అని దేవుడు పిలిచాడు పైకి. అందుకనే అందరూ చూస్తుండగా యేసుక్రీస్తు ఆరోహణమైపోయాడు అని. కాబట్టి 40 అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి దినాలు దేవుని బిడ్డలారా. ఇవేవో సర్ది పెట్టుకోవద్దు, నువ్వు సర్దుకోవద్దు. ఇది మనం పాటించం, మనం సిఎస్ఐ కాదు, లూథరన్ కాదు, బ్యాప్టిస్ట్ కాదు అనుకుని పెంతుకొస్తోళ్ళు సరి చేసుకొని ఈరోజు అందరికంటే దౌర్భాగ్యులుగా మారిపోయేది ఎవరంటే పెంతుకొస్తోళ్ళే. వాక్యం ఉంది, ఉపదేశం ఉంది, సత్యం ఉంది, బోధ ఉంది, అన్నీ ఉన్నాయి బాగా, కానీ క్రియలు లేవు, క్రియలు లేవు. కాబట్టి దేవుని బిడ్డలారా అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రభు సన్నిధిలో అప్పగించుకుందాం. ఈ దినాల్ని దేవుడు మనకి, మన కుటుంబాలకి, సంఘానికి, పరిచర్యకు ఆశీర్వదకరంగా మార్చడానికి మనం అప్పగించుకుందాం. ప్రభు ఒక్కొక్కరిని ఆశీర్వదించును గాక. ఆమేన్.